జీతాలకి ఉత్పత్తికి ముడిపెడుతూ ఇచ్చిన సర్కులను వెంటనే రాజీనామా చేయాలి. రా మెటీరియల్ సప్లై చేయడం చేతకాని యాజమాన్యం రాజీనామా చేయాలి. రా మెటీరియల్ సప్లై చేయడం చేతకాని యాజమాన్యం రాజీనామా చేయాలి. ప్రాపర్ గా కరెంట్ సప్లై చేయడం చేతకాని యాజమాన్యం.
నిన్న ఇచ్చిన సర్క్యులర్ని కాదని చెప్పి ఈ రోజు లేబర్ డిపార్ట్మెంట్ లో మీటింగ్ జరగబోతా ఉంది. ఆ మీటింగ్ లో యాజమాన్యంతో రియాక్షన్ చూసిన తర్వాత అఖిలపక్ష కార్మిక సంఘం అందరినీ కూడా ఏకం చేసి దీని మీద పరిపాలన కాదు, నవంబర్ 15వ తారీఖు సర్క్యులర్ ఇచ్చి దాన్ని అక్టోబర్ 1 నుంచి ఇంప్లిమెంట్ చేయడం అంటే ఇది పెద్ద దుర్మార్గం. ప్రొడక్షన్ లింక్డ్ వేజెస్ అని ఎక్కడ తీసుకొచ్చారు ఈ సిద్ధాంతాన్ని? 2007 జీతాలు ఆఫీసర్లు, 2012 జీతాలు నాన్ ఎగ్జిక్యూటివ్స్ తీసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంలో కరెంట్ 2 రూపాయలు పెంచావు, హెచ్ఆర్ 5 కోట్లు ఎగ్గొట్టావు, ఇన్సెంటివ్ ఎగ్గొట్టావు, లీవ్ ఎన్కాష్మెంట్ లేదు, ఎల్టీసీ లేదు, ఎల్ఎల్టీసీ లేదు. చెప్పుకుంటూ పోతే అనేక అంశాలను పక్కన పెట్టేసి ఈరోజు జీతం మీద కూడా వచ్చామంటే ఇది పొగరా నీ కండ కావడం అని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. రా మెటీరియల్ ఎక్కడ ఇచ్చావు? మిల్స్కి వస్తే బ్లూమ్స్ ఉండవు, ఎస్ఎంఎస్కి వస్తే ఆటోమేటిక్ ఉండదు, బిఎఫ్కి వెళ్తే కోకో ఉండదు, సెంటర్ ఉండదు. మమ్మల్ని ఏం చేయమంటావు? నీ ప్లానింగ్ తప్ప అయితే నువ్వు వేసుకోవాలి తప్ప మాకు రేటింగ్ కాదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా యాజమాన్య తప్పుడు విధానం వల్ల, ఈ పాలసీల వల్ల కంపెనీ నష్టాలు వస్తే నష్టాలు కార్మికులు తోయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. కన్నతల లాంటి VisakhapatnamSteel ప్లాంట్ ని కాపాడుకోవడం కోసం ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, అందరూ కూడా కలిసి పోరాడుతూ ఉంటాం. అలాంటిది కన్వీయర్ బెల్ట్ కోసారని చెప్పేసి, సాఫ్ట్వేర్ అని చెప్పేసి ఉద్యోగం మీద నెట్టడం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ తప్పుడు విధానాలు మీరు ఆపకపోతే ఢిల్లీ దాకా తీసుకుపోతాం. మా పోరాటం కొనసాగుతుంది. కాబట్టి ఏవైతే కట్ చేసిన జీతాలు ఉన్నాయో వెంటనే చెల్లించాలని చెప్పేసి, సత్తులు రిజర్వ్ చేయాలని చెప్పేసి CITU demand చేస్తా ఉన్నాం.
రాజీనామా చేయాలి. రా మెటీరియల్ సప్లై చేయడం చేతకాని యాజమాన్యం. చెల్లించాలి పూర్తి జీతాలు వెంటనే. పూర్తి జీతాలు వెంటనే చెల్లించాలి. పూర్తి జీతాలు వెంటనే. చెల్లించాలి. పూర్తి జీతాలు వెంటనే. చెల్లించాలి. పూర్తి జీతాలు వెంటనే. చెల్లించాలి. పూర్తి జీతాలు వెంటనే. చెల్లించాలి.
ఇచ్చిన సర్కులర్ వెంటనే రద్దు చేయాలి. అత్యధిక జీతాలకు ముడిపెడుతూ ఇచ్చిన సర్కులర్ వెంటనే.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.